హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. నేను ఇప్పుడు ఏం చేస్తున్నాను చూడండి. చాలా పొద్దుపోయింది ఫ్రెండ్స్. స్నానం చేసినాను, పాలు అవి తీసి. ఎనుకు కొంచెం హెల్త్ బాగాలేదు కదా, దానికి ఇంజక్షన్ వేయించడం లేట్ అయిపోయింది. కూర అయితే ఏం లేదు ఫ్రెండ్స్, కొంచెం పచ్చడి ఉండాది, పప్పు ఉండాది, రసం కొన్ని ఉన్నాయి, అన్నీ కొన్ని కొన్ని ఉన్నాయి. ఎందుకంటే పొద్దున కూలోళ్ళు వచ్చినారు కదా, వాళ్ళకి సరిపోగా కొన్ని మిగిలి ఉన్నాయి. ఎలాగో సరిపోవని చెప్పి ఇప్పుడైతే పచ్చడి చేస్తున్నా ఫ్రెండ్స్. చింతపండు నానేసినాను చూడండి, పల్లీలు పచ్చడి చేస్తున్నాను. శనగకాయల పచ్చడి అయితే పిల్లలు బాగా తింటారు. ఇప్పుడైతే చేయాలి. పచ్చిమిర్చి అయితే అన్నీ వేయను ఫ్రెండ్స్, నేను తీసినాను, కొన్ని తీసేస్తాను. కారం ఎక్కువ ఉంటే పిల్లలు అస్సలు తినరు. కానీ పొద్దుొచ్చిన పని చేసి వచ్చినా కూడా తినేదానికైతే మళ్ళీ చేసుకోవాలి ఫ్రెండ్స్. చేయకపోతే ఎవరు చేస్తారు? కానీ చేయటానికి కూడా ఓపిక లేదు నాకైతే. ఫుల్గా జలుబు చేసింది, ఎందుకంటే బాగా మంచు కురుస్తుంది. క్లైమాక్స్ అయితే అలా ఉంది ఫ్రెండ్స్. పొద్దు పొద్దున్నే నిద్రలేసి ఈ మంచుకు తిరిగితే నాకు ముందే జలుబు. పొద్దున్న నుంచి పొద్దున్న 8కి సేలేకపోతే సాయంకాలం 5:09 నిమిషాలు గడ్డెక్కినాం ఫ్రెండ్స్. ఎండకు కూడా దువ్వినాం అసలు, లేకపోతే అయిపోదు. చేయడం అంటే ఎప్పుడు చేస్తానే ఉండాలి ఫ్రెండ్స్. ఇంట్లో ఒకదాని తర్వాత ఒకదాని తర్వాత ఒకటి, ఎప్పుడు ఆల్మోస్ట్ పనే, కానీ పని లేకుండా అయితే నాకు ఉండదు. ఇప్పుడైతే పచ్చడి చేస్తున్నాను. ఇప్పటికి ఉంటుంది, పొద్దున్నే పిల్లల క్యారీ కూడా పచ్చడి ఉంటుంది. ఇంకేదైనా కొంచెం తాలింపు చేసేస్తే ఎత్తుకొని పోతారని. రోజు తెల్లవారుజాము 4, 5కి లేయాలంటే ఓపిక కూడా లేదు ఫ్రెండ్స్. అందుకే రేపు కొంచెం లేట్గా లేచినా కూడా పచ్చడి ఉంటుంది. ఏదైనా కొంచెం తాలింపు చేసేసి క్యారీకి అన్నం చేస్తే పిల్లలు కూడా ఎత్తుకుపోతారని ఏం చేయాలా కూరని ఆలోచన చేసినాను. కానీ ఇప్పుడు కూర చేయకపోయినా ఏం తినేస్తాము. పప్పుల పొడి, ఊరగాయలు అన్నీ ఉంటాయి ఫ్రెండ్స్ మా ఇంట్లో ఏమో. కానీ ఎందుకో పచ్చడి అయితే ఇప్పుడు మళ్ళీ చేస్తున్నాను ఫ్రెండ్స్. పప్పు అయితే సరిపోదని ముందైతే పల్లీలు వేయించుకుంటున్నాను చూడండి. పల్లీలు పచ్చడి నేను చాలా సార్లు వీడియో పెట్టినాను, అయినా కూడా ఇప్పుడు మళ్ళీ తీస్తున్నాను. చపాతి చేయాలి మా ఆయనకి. చపాతి పిండి అయితే కలిపి పెట్టుకున్నా ఫ్రెండ్స్. చపాతి చేసి తొందర తొందరగా తిని పనుకుందామని అనుకుంటున్నాను. నడుములు అయితే లాగేస్తున్నాయి, అసలు ఏ పని కూడా చేయడం లేదు, చేయను కూడా మనసు కూడా బుద్ధి పుట్టలేదు. చేతులు అయితే చూడండి ఫ్రెండ్స్, ఎన్ని బొబ్బలు పోయినాయి చూడండి. ఏడొకటి పోయింది, ఏడొకటి పోయింది. పార అయితే గట్టిగా పట్టుకొని నాకు అలవాట్లే, అందుకే చేతులు ఎర్రగా బొబ్బలు పోయినాయి. ఎందుకు ఎగసాయము, ఎందుకు ఇది చాలా కష్టము చేయాలన్నా కూడా అన్నిటికీ. కానీ కొన్ని జీవితాలు అలాగే ఉంటాయేమో, ఎప్పుడు పని చేయాలని రాసి పెట్టుంటాడు ఆ దేవుడు. అందుకే మా జీవితాలు ఇలా ఉన్నాయేమో ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, మా చిన్న వీడియో Nagadara channel నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ మరి.